హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our ABDULLUKMAANW-7RT. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలండి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి నిన్న చెప్పుకున్నాం కదా జకాత్ పార్ట్ 1, ఇదైతే జకాత్ పార్ట్ 2 అండి. దానికోసం అయితే నేను జకాత్ డబ్బులతో సరుకులు తీసుకోవడానికి రిలయన్స్కి అయితే వచ్చేసానండి. ఇప్పుడు జకాత్ 1లో మనం అసలు జకాత్ అంటే ఏంటి, జకాత్ ఎంత తీయాలి అని చెప్పి తెలుసుకున్నాం కదా. ఇప్పుడైతే పార్ట్ 2లో అసలు ఆ జకాత్కి అర్హులు ఎవరు అంటే ఎవరికి ఇవ్వాలి, ఆ అమౌంట్ కానీ ఆ సరుకులు కానీ ఎవరెవరికి ఇవ్వాలి అని చెప్పి ఈ పార్ట్ 2లో అయితే నేను చెప్తాను. అయితే వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్, లాస్ట్ దాకా చూస్తేనే మీకు తెలిసిద్ది. అసలు జకాత్ అంటే ఏంటో మొత్తం తెలుసుకున్నారు కదా. ఇప్పుడైతే ఆ జకాత్ అమౌంట్ ఎవరికి ఇవ్వాలో నేనైతే ఈ వీడియోలో చెప్పేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోతామా?
నేనైతే జకాత్ తీసిన డబ్బులతో సరుకులు అయితే పంచుదామని చెప్పి రిలయన్స్కి అయితే వచ్చేసానండి. ఇక్కడైతే నేనైతే సరుకులన్నీ తీసుకున్నాను. బాస్మతి బియ్యం, సన్ఫ్లవర్ నూనె, గోధుమ పిండి, పంచదార, ఇలా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకున్నానండి. దాని తర్వాత నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే కిస్మిస్, బాదం, కిస్మిస్, జీడిపప్పు, ఎండు ఖర్జూరం తీసుకుని చిన్న చిన్న ప్యాకెట్లో వేస్తానండి. ఇవన్నీ చూసారా, ఇలా 40 మందికి అయితే పంచుతాం కదా, 40 వాటాలు అయితే వేసి దాని తర్వాత చిన్న ప్యాకింగ్ అయితే చేస్తాను. ఇదిగోండి నేను ఇచ్చిన తోఫా, రంజాన్ మాసంలో నేను ఇచ్చే తోఫా అయితే చూడండి. సేమియా పాయసం చేసుకోవడానికి, బిర్యానీ చేసుకోవడానికి బాస్మతి బియ్యం, సన్ఫ్లవర్ నూనె ఇవన్నీ అయితే నేను తోఫాగా అయితే ఇస్తున్నాను. నేనైతే జకాత్ తీసిన డబ్బులతో పార్ట్ 1లో చూపించాను కదా, కాటన్ శారీస్ అయితే తీసుకున్నాను కదా. నేనైతే ఇప్పుడు జకాత్ డబ్బులతో ఈ శారీస్ కూడా తోఫా అయితే ఇచ్చాను కదా, అందుకే ఈ వీడియోలో అయితే రెండు చూపిస్తున్నానండి. చూడండి, కాటన్ శారీ అయితే నాకు వచ్చి 280 పడింది. దాని బ్లౌజ్ లేదు, బ్లౌజ్ అయితే వేరే తీసుకున్నాను, ఎందుకంటే పండక్కి వేసుకుంటారు కదా, అందుకని చెప్పి నేనైతే కాటన్ శారీస్ ఒక 16 తీసుకున్నాను. మళ్ళీ ఏమో మగవాళ్ళు ఉంటే వాళ్ళకేమో ఫ్యాన్ షర్ట్లు అయితే తీసుకున్నాను. ఇవైతే నాకు 400 పడిందండి. క్వాలిటీ మాత్రం ఏమాత్రం తగ్గకూడదు క్వాలిటీలో మాత్రం. చూసారా, మనకి పండక్కి వేసుకోవాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఇవన్నీ అయితే నేను తీసుకున్నానండి. నేనైతే గొప్పకి ఏమి చెప్పట్లేదండి, ఏంటంటే ఇవాళ వీడియో చేస్తున్నాను కదా యూట్యూబ్ అని చెప్పి మన వ్యూవర్స్తో పంచుకుందామని చెప్పి నేనైతే ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నానండి. ఈ జకాత్ తీసిన నేను అమౌంట్తో ముందైతే చీరలు తీసుకొచ్చాను. దాని తర్వాత ఒక 40 మందికి తోఫా అయితే, రంజాన్ తోఫా అయితే పంచిపెట్టానండి. చూసారా? ఇప్పుడు మీకు అసలు ఈ తోఫాకు అర్హులు ఎవరు కదా నేను చెప్పాల్సింది, అదైతే ఇప్పుడు చెప్పేస్తాను. ఇప్పుడైతే ఈ జకాత్ తీసిన అమౌంట్ని మా రిలేటివ్స్లో బాగా ఇల్లు గడవడం కష్టంగా ఉండి మరియు బాగా ఒంట్లో నలతగా ఉన్నవాళ్ళు మరియు భర్త లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ముందుగా మనం ఈ జకాత్ అమౌంట్ అనేది ఇవ్వాలండి. దాని తర్వాతే మనం ఈ అమౌంట్ని బయట పేదవాళ్ళకి పంచాలి. నేనైతే ప్రతి సంవత్సరం మా రిలేటివ్స్లో చాలామంది అయితే ఉన్నారండి. వాళ్ళకి ఒక 1000 రూపాయలు ఈ శారీ తోఫా అనేది తప్పనిసరిగా ఇస్తానండి. ఎందుకంటే ఒంట్లో ఎవరికైనా నలతగా ఉన్నప్పుడు కొద్దిగా వాళ్ళు ట్యాబ్లెట్స్ అయితే తీసుకుంటారు కదా, ఆ అమౌంట్తో ట్యాబ్లెట్స్ తెచ్చుకుంటారని చెప్పి ఉద్దేశంతో వాళ్ళకైతే ఫస్ట్గా ఈ అమౌంట్, ఈ తోఫా, ఈ శారీ అయితే నేను ఇచ్చేసిన తర్వాత దాని తర్వాత బయట పేదవాళ్ళకైతే ఇచ్చేస్తానండి.
బయట పేదవాళ్ళు.
కూడా ఇచ్చేసిన తర్వాత మన తల్లిదండ్రులు, నా భర్త తల్లిదండ్రులు కానివ్వండి, నా తల్లిదండ్రులు కానివ్వండి, ఈ జకాత్ అమౌంట్ అనేది ఇవ్వకూడదంటండి. ఎందుకంటే తల్లిదండ్రులు కదా, వాళ్ళకి మనం ఈ అమౌంట్ అనేది అస్సలు ఇవ్వకూడదు. ఇప్పుడు ఈ జకాత్ ఎవరికి ఇవ్వాలో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. నేనైతే నా దగ్గర ఉన్న బంగారంతో నేను ఈ జకాత్ అయితే ఈ రంజాన్ మాసంలో అయితే నేనైతే తీసి పేదలకైతే పంచిపెట్టానండి. ఇప్పుడైతే ఈ శారీస్ వచ్చేసి నేనైతే రేవతి కట్ పీసెస్లో అయితే తీసుకున్నాను. నాకు శారీ వచ్చేసి 280 పడిందండి. బ్లౌజ్ లేదని చెప్పి బ్లౌజ్ అయితే 50 రూపీస్ అయితే పడింది. మొత్తం నాకైతే 330 అయితే పడిందండి. కొంతమంది ఉన్నారు, వాళ్ళకేమో మామూలు శారీస్ తొడిగే వాళ్ళకి మామూలు శారీస్ అయితే ఒక 3 అయితే తీసుకున్నానండి. ఇవన్నీ ఇచ్చిన తర్వాత నాకు ఇంకా ఒక 4 శారీస్ అయితే తక్కువ పడినాయండి. మళ్ళీ వెళ్ళి నేనైతే ఇంకొక 4 శారీస్ అయితే తీసుకొచ్చి అవి కూడా పంచిపెట్టాను. అవైతే నేనైతే వీడియోలో అయితే పెట్టలేదు. ఈ శారీస్ని నేనైతే ఎప్పుడూ రేవతి కట్ పీసెస్లోనే తీసుకుంటానండి. మన రేవతి కట్ పీసెస్లో శారీస్ అయితే చాలా బాగుంటాయండి. చూసారా, నేను చెప్పాను కదా, బాగా ముసలిగా ఉన్న వాళ్ళని నేనైతే ఈ శారీస్ అనేది పంచి పెడతాను అని చెప్పి అన్నాను కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, నేనైతే ఈ శారీస్ని అలాంటి వాళ్ళకి పంచానండి. ఎందుకంటే మనకి పండక్కి వీళ్ళైతే శారీస్ అయితే తొడుగుతారని చెప్పి నేనైతే ఆ ఉద్దేశంతో ఈ శారీస్ అయితే కాటన్ శారీస్ అయితే వాళ్ళకి ఇచ్చాను.
నేనైతే మా
పెద్దవారు కదా, మా మామయ్య గారి చేతుల మీదుగా ముందుగా నేనైతే ఈ శారీస్ అనేది పంచానండి. మీరు పార్ట్ 1లో చూశారు. ఇప్పుడైతే సరుకులు కూడా పంచిపెట్టేశానండి. సరుకులు తీసుకురావడానికి మేమైతే కట్టుకుంటున్నాం కదా కొత్త హౌస్, అక్కడికైతే వచ్చారు. నేనైతే దువా చదివిస్తున్నాను. ఎవరి దువాలో ఏముండిద్దో ఎలా ఏం తెలుసు ఫ్రెండ్స్, వాళ్ళ దువా మనకి అవసరం కదా, అందుకని నేను తోఫా ఇచ్చేసి దువా అయితే చదివించానండి. ఇవాళ మన పార్ట్ 1 పార్ట్ 2 వీడియో అయితే ఇదండి. రంజాన్ మాసం స్పెషల్ జకాత్ వీడియో అండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please support my channel, support చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను తోఫా ఇచ్చినప్పుడు వీడియో అయితే తీయలేకపోయానండి, ఎందుకంటే 40 మెంబర్స్కి అయితే పంచాను కదా, అందరూ ఒక్కసారిగా వచ్చేసారండి. వాళ్ళందరికీ తోఫా ఇచ్చిన తర్వాత నేనైతే మా హౌస్ తొందరగా అయిపోవాలి అని చెప్పి వాళ్ళతో అయితే దువా అయితే చదివించాను ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ my.